హరి ఓం. ఓం ఐం హ్రీం శ్రీం క్లీం శ్రీమాత్రే నమః. ఈరోజు నుండి లలితా సహస్రనామం యొక్క ఫలశ్రుతిని ప్రారంభిస్తున్నాను. ఫలశ్రుతి అంటే లలితా సహస్రనామం వలన చదవడం వలన వచ్చే ఉపయోగాలని తెలియజేస్తున్నామని అర్థం. ఫలశ్రుతిలోని శ్లోకాలు: ఇత్యేవం నామ సహస్రం కథితం తే ఘటోద్భవ రహస్యానాం రహస్యం చ లలితా ప్రీతిదాయకం అనేన సదృశం స్తోత్రం న భూతం న భవిష్యతి. హయగ్రీవ స్వామి అగస్త్యమునితో లలితా సహస్రనామం యొక్క ఫలశ్రుతిని చెప్పుట ప్రారంభించారు. ఇక్కడితో 1000 నామాలు పూర్తి అయినాయి. పునరుక్తి దోషము లేకుండా సహస్రనామాలు కరెక్ట్గా 1000 నామాలు ఉన్నాయని చెప్తున్నారు హయగ్రీవ స్వామి. ఇందుకు కారణం, మనం లలితా సహస్రనామం చదివినప్పుడు ఏవం శ్రీ లలితాదేవ్యం నమః అని చదువుతాం. ఏవం అంటే 1000 నామాలు సరిగ్గా ఉన్నాయని అర్థం. కొన్ని సహస్రనామాలలో వాడిన పదాలని మరలా వాడతారు, అదే పునరుక్తి అంటారు. అలాంటిది పునరుక్తి ఏది కూడా లలితా సహస్రనామంలో ఉండదు. అందుకే పునరుక్తి దోషము లేదు అని చెప్తున్నారు. ఈ నామాలన్నీ కూడా చాలా రహస్యమైన నామాలని చెప్తున్నారు ఆయన. ఈ రహస్యనామాలని చదవడం వలన లలితాదేవి సంతోషిస్తుంది. ఇటువంటి రహస్యనామాలు ఈ మూడు కాలాలయందు ఎప్పుడూ కూడా ఉండబోవని హయగ్రీవ స్వామి చెబుతున్నారు. ఈ నామాలు ఎందుకు రహస్యనామాలంటే, ఇందులో ఈ నామాలలో అతి రహస్యమైన అమితమైన జ్ఞానమును కలిగించు అనేక విషయాలు ఇందులో దాగి ఉన్నాయి. అందుకే ఇవి రహస్యనామాలు. ప్రతి నామము యొక్క అంతరార్థం తెలుసుకోవాలి. అంతరార్థం అంటే ఇన్నర్ మీనింగ్, డీప్ మీనింగ్, లోతైన అర్థం అని తెలుసుకోవాలి.